Hello అండి, welcome to swaramadhuri. ఈ రోజు మనం సుబ్రహ్మణ్య ఆలయాల్లో ఒక ప్రముఖమైన ఆలయం గురించి కంప్లీట్ డీటెయిల్స్ చెప్పేస్తాను. మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఇదే ఫస్ట్ టైం చెక్అవుట్ చేస్తున్నారంటే Swaramadhuri YouTube channel is for different travel information, which is like cities, destinations, tours, temples, ఆలయాలు, పుణ్యక్షేత్రాలు, శక్తిపీఠాలు అన్నిటి గురించి. ఇంకా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం you can check out the entire channel. అలాగే Madhuri Swara it is the Instagram account. There you can check for all the travel and content for the travel అనమాట. సో ఈరోజు మనం సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో one of the famous temples in Karnataka state, which is Ghaati Subrahmanya క్షేత్రం గురించి తెలుసుకుందాము. కర్ణాటకలో చూసుకున్నట్లయితే మనకి ప్రముఖమైన సుబ్రహ్మణ్య ఆలయాల్లో కుక్కే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కూడా ఉంది. దాని గురించి ఆల్రెడీ నేను డీటెయిల్స్ అప్లోడ్ చేశాను. So you can check that video as well, which is in Karnataka state. ఈరోజు మనము శ్రీ ఘాటి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం గురించి తెలుసుకుందాము. అక్కడికి సంబంధించిన చరిత్ర ఏంటి, ఇది స్వయంభుగా స్వామివారు వెలసిన ఆలయం, దాంతోపాటు నరసింహస్వామితో పాటు వెలసిన ఆలయం అనమాట. దానికి సంబంధించిన చరిత్ర ఏంటి, అన్ని డీటెయిల్స్ మనం ఇప్పుడే తెలుసుకుందాము. మీరు మీ ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియోని ఇప్పుడే షేర్ చేయండి. ఎండ్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Let's get started. Shri Ghaati Subramanya Swamy ఆలయం కనుక చూసుకున్నట్లయితే కర్ణాటక స్టేట్లో ఉంది. దీన్ని ఏ విధంగా చేరుకోవాలి అని మీరు అనుకున్నట్లయితే let's get into that. ఇక్కడ 7 తలల స్వామివారి ఆలయంలో ఇక్కడ 7 తలల నాగుపడగలతో స్వామివారు కొలువుండడం జరిగింది ఒక శిలా విగ్రహంలో. ఇది 800 ఏళ్ల కన్నా పురాతన ఆలయం అన్నమాట ఇక్కడికి సంబంధించి. సో దీనికి ఇక్కడ నరసింహస్వామి కూడా ఉన్నారు. ఇక్కడికి సంబంధించిన చరిత్ర కూడా మనం తెలుసుకుందాం. దీన్ని చేరుకోవాలనుకున్న వాళ్ళు దీన్ని ఈజీగా ఫ్లైట్ ద్వారా చేరుకోవాలనుకుంటే నియరెస్ట్గా మనం చూసుకున్నట్లయితే Bengaluru Kempegowda international and domestic 2 airports అనేవి ఉన్నాయి. మీకు 50 కిలోమీటర్స్ దూరంలో మీకు ఇక్కడ ఆలయం ఉంది. అలాగే దేవనహల్లి ఎయిర్పోర్ట్ కూడా ఉంది ఇక్కడికి సంబంధించి, ఇది మీకు దగ్గర పడచ్చు. అలాగే నియరెస్ట్ ఎయిర్పోర్ట్కి మీరు చేరుకున్న తర్వాత అక్కడి నుంచి మీరు బస్ are టాక్సీని యూస్ చేసుకుని మీరు అక్కడికి ఆలయాన్ని చేరుకోవచ్చు. అలాగే మనం ట్రైన్ ద్వారా చూసుకున్నట్లయితే నియరెస్ట్ రైల్వే స్టేషన్ అనేది దొడ్డబల్లాపూర్. దొడ్డబల్లాపూర్ నుంచి మీకు కేవలం 15 కిలోమీటర్ల దూరంలోనే ఉంది మీకు ఆలయం. మీకు అక్కడ నియరెస్ట్ స్టేషన్ అనేది అవుతుంది ఇక్కడ. అలాగే అదే కాకుండా బెంగళూరు నుంచి చూసుకున్నట్లయితే Yeshwantpur or city railway station, మనకి యశ్వంత్పూర్ రైల్వే స్టేషన్ చూసుకున్నా, సిటీ రైల్వే స్టేషన్ నుంచి చూసుకున్నా అక్కడి నుంచి మీరు ట్రావెల్ చేసి వెళ్ళాలన్నా which is the KSRTC buses కానీ, మీరు డిఫరెంట్ డిఫరెంట్ ఆటోస్ కానీ, క్యాబ్స్ కానీ బుక్ చేసుకుని మీరు రీచ్ అవ్వచ్చు అనమాట from Bengaluru as well. So ఆ ఫెసిలిటీ కూడా మీకు ఉంది ఇక్కడ. ఒకవేళ మీరు కెంపేగౌడ బస్ స్టేషన్ నుంచి, which is Bengaluru bus station అనమాట, కెంపేగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్న బస్ స్టేషన్ నుంచి చేరుకోవాలనుకుంటే మీకు 55 కిలోమీటర్స్ అనేది పడుతుందన్నమాట. సో ఇలా different major cities in Karnataka నుంచి ఎలా చేరుకోవాలో చెప్పాను కదా. సో మీరు different cities from Telugu states నుంచి ఉన్నట్లయితే అక్కడి నుంచి మీరు ఈజీగా ట్రావెల్ చేసి ఈ దొడ్డబల్లాపూర్కి మీరు చేరుకుంటే మీరు అక్కడి నుంచి ఆలయాన్ని ఈజీగా సందర్శించవచ్చు. సో ఇక్కడికి సంబంధించి ఆలయానికి సంబంధించిన చరిత్ర అలాగే ఆలయ విశేషాలు కూడా మనం తెలుసుకుందాము. ఘాటి సుబ్రహ్మణ్య ఆలయంలోని ముఖ్యమైన విశేషం ఏంటంటే గర్భాలయంలోని ప్రధాన దైవం కార్తికేయుడు నరసింహస్వామితో కలిసి కొలువై ఉన్నారనమాట. పురాణాల ప్రకారం ఈ రెండు విగ్రహాలు భూమి నుండి ఉద్భవించబడ్డాయి అని కూడా అందరూ కూడా విశ్వసిస్తూ ఉంటారు. స్వయంభుగా వెలిసిన 7 తల నాగపాముతో, నేను చెప్పాను కదా 7 హెడ్స్తో పాటు ఉన్న నాగపాము, తో పాటు ఉన్న కార్తికేయుని విగ్రహం తూర్పు ముఖంగా ఉండంగా నరసింహుని విగ్రహం పడమర దిశగా ఉంటుందన్నమాట. ఒకటి ఒకవైపు, ఒకటి ఒకవైపు ఉంటుంది. ఇక్కడ భక్తులు కార్తికేయుని నరసింహస్వామిని ఏకకాలంలో దర్శించేలాగా గర్భగుడిలో వెనుక భాగంలో భారీ అద్దాన్ని ఏర్పాటు చేశారు. అంటే మనం వెళ్ళి కార్తికేయుని దర్శించుకోవచ్చు, ఏడు తలల కార్తికేయుని. అతన్ని చూసిన తర్వాత మనం అద్దంలో నుంచి నరసింహస్వామిని కూడా చూసుకోవచ్చు అనమాట. ఆ విధంగా ఆలయ ప్రాంగణంలో ఈ విధంగా వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంక ఇక్కడికి సంబంధించి అసలు ఇక్కడ ఎలా వెలిసారు సుబ్రహ్మణ్య స్వామి అలాగే నరసింహుడు అని కూడా మనం తెలుసుకుందాము. వీడియో నచ్చిందా వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సుబ్రహ్మణ్యుడు ఘాటి కాసురుడు అనే రాక్షసురుణ్ణి ఇక్కడే ఈ ప్రాంతంలో సంహరించారు. అందుకే ఈ ప్రాంతానికి ఘాటి సుబ్రహ్మణ్య క్షేత్రం అని పేరు వచ్చింది. అక్కడ ఆలయ పురాణాన్ని ద్వారా మనకి స్థల పురాణం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఘాటికాసురుని సంహరించిన తర్వాత సుబ్రహ్మణ్యుడు ఇక్కడే సర్పరూపంలో తపస్సు చేసుకుంటూ ఉంటారని చెప్పి అంటూ ఉంటారు. అలాగే విష్ణుమూర్తి వాహనమైన గరుడు సర్పాలకు శత్రువు కాబట్టి గరుడు నుంచి ఆపద రాకుండా ఉండాలి అని సుబ్రహ్మణ్యుడు విష్ణువుని ప్రార్థించగా ఇక్కడే నరసింహావతారంలో కూడా సర్పాలకు రక్షకుడిగా వెలిసారు నరసింహస్వామిగా అని కూడా చెప్తూ ఉంటారనమాట. చాలామందికి కార్తికేయ స్వామి ఆలయంలో నరసింహస్వామి ఎందుకున్నారు అని లైక్ సందేహం రావచ్చు. సో ఇక్కడ దీనికి సంబంధించిన చరిత్ర ఏంటి, అసలు నరసింహస్వామి ఎలా వచ్చారు అంటే కార్తికేయుని విష్ణువుకి తపస్సు చేసిన తర్వాత ఆయన అనుగ్రహించారు టు ప్రొటెక్ట్ the snakes అనమాట. సో ఆ విధంగా మనకి ఇక్కడ రావడం జరిగింది. ఈ ఆలయంలో చాలా మహత్యాలు కూడా ఉన్నాయండి. సో ఈ ఆలయానికి సంతానం లేని దంపతులు ఎవరైనా వెళ్ళి ఉన్న వాళ్ళకి సంతానం కలగాలి అని అనుకున్నా సరే, అలాగే కుజదోషం ఉన్నా సరే నాగ ప్రతిష్ఠ చేసి సర్పదోషం వంటి పూజలు కూడా జరిపించుకోవచ్చు ఇక్కడ. నేను తర్వాత ఈ ఆలయంలో ఈ పూజా కార్యక్రమాలకు సంబంధించిన కాస్ట్ అండ్ ప్రైసెస్ కూడా మీకు లిస్ట్ అవుట్ చేసేస్తాను. Keep watching. And సంతానం ఖచ్చితంగా ఈ పూజలు చేయించుకుంటే కలుగుతుంది అని చెప్పి కుజదోషం ఉన్న వాళ్ళకి కానీ సంతానం లేని వాళ్ళు కూడా ఈ ఆలయాన్ని వెళ్ళి సందర్శించుకుంటే వాళ్ళకి డెఫినెట్గా సంతానం కలుగుతుందని ఇక్కడ బాగా పురాణాల ద్వారా విశ్వాసం ఉంది. అలాగే అలా సంతానం కలిగిన తరువాత ఆ ఆలయ ప్రాంగణంలో వచ్చి నాగుల విగ్రహాన్ని ప్రతిష్ఠించడం అనేది సంప్రదాయంగా మారిందనమాట. ఇప్పుడు వెళ్ళి మీరు కుజదోషానికి సంబంధించి దీనికి సంబంధించి వెళ్ళి ఫస్ట్ వెళ్ళి మీరు అక్కడ వెళ్ళి పూజ చేస్తారు. పూజ చేసి కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు సంతానం కలిగిన తర్వాత మీరు వెళ్ళి అక్కడ నాగ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం చేయొచ్చు. అక్కడే ఘాటి ఆలయంలోనే వేల కొద్ది నాగ విగ్రహాలు ఉన్నాయని కూడా మనము దర్శించుకోవచ్చు. అంటే మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోండి, ఇన్ని వేల విగ్రహాలు ఉన్నాయంటే ఎంతమందికి సంతాన సౌభాగ్యం కలిగింది ఈ ఆలయాన్ని వెళ్ళి దర్శించుకున్న తర్వాత. మీకు అక్కడ లైవ్ ఎవిడెన్స్ కూడా ఉంది, మీరు అక్కడికి వెళ్ళి చూడొచ్చు. సో ఇక్కడికి సంబంధించి నేను చెప్పాను కదా, సంతానం లేని వాళ్ళు కూడా వెళ్ళి సంతానం చేయించుకోవడానికి అంటే పూజలు చేయించుకోవడానికి డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ కూడా నేను మీకు లిస్ట్ అవుట్ చేసేస్తున్నాను. ఫస్ట్ దర్శన టైమింగ్స్ మనం చూసుకున్నట్లయితే ఈ ఆలయాన్ని ఉదయం 6 గంటల 6:30 నుంచి రాత్రి 8:30 వరకు ఉంటుంది ఆలయం ఓపెన్ చేసి. So you can go and visit. అలాగే ఆరతి హారతి అనేది మార్నింగ్ హారతి 8:30 గంటలకి అవుతుంది. మీరు కావాలంటే మార్నింగ్ 8 o'clock కల్లా మీరు రీచ్ అయిపోతే ఆ స్వామివారి దర్శనంతో పాటు హారతిని కూడా చూడొచ్చు. ఇక్కడ 2 రకాల దర్శన్స్ ఉన్నాయి. One free darshan, one special entry అనమాట. ఒకవేళ మీరు విజిటింగ్కి అంటే ఎల్డర్స్తో వెళ్ళలేదు, మీరు విజిట్ చేయొచ్చు అని మీరు అనుకుంటే 2 to 3 hours minimum time పట్టచ్చు. And especially special days and occasions and festivals అయితే ఇంకా ఎక్కువ టైం పడుతుంది. అలాగే స్పెషల్ దర్శన్ కనుక చూసుకున్నట్లయితే 50 రూపీస్ కనుక మీరు ఇచ్చినట్లయితే మీకు కొంచెం విజిటింగ్ టైం తగ్గి మీరు ఎల్డర్స్తో ఉన్న పిల్లలతో ఉన్న ఈజీగా ఫాస్ట్గా దర్శనం చేసుకోవచ్చు. ఇంకా పూజా కార్యక్రమాల విషయానికి వచ్చేస్తే ఈ లిస్ట్ ఆఫ్ కార్యక్రమాలు దీనికి సంబంధించి కాస్ట్ చెప్పేస్తాను. మీరు అక్కడికి వెళ్ళి అక్కడ టికెట్ కౌంటర్లో మీరు ఈ పూజా సేవలకు సంబంధించి టికెట్ తీసుకుని మీరు స్వామివారిని దర్శించుకున్నప్పుడు ఈ పూజా కార్యక్రమాలు చేసుకోవచ్చు. అలాంగ్ విత్ that Kuja puja and other pujas కూడా. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ కుంకుమార్చన చేయించుకోవచ్చు. It's 10 rupees only. వాహన పూజ ఉంది, 2 వీలర్ పూజ ఉంది, 4 వీలర్ పూజ ఉంది. 2 wheeler puja is 25 and 4 wheeler is 50. క్షీరాభిషేకం అనేది ఉంది. క్షీరాభిషేకం చేస్తారు స్వామివారికి 100 రూపాయలు. సహస్రనామార్చన 50 రూపీస్. పంచామృతాభిషేకం 200 రూపీస్. రుద్రాభిషేకం 300 రూపీస్. సర్పసేవ అనేది కూడా ఉంది. ఇది 750 రూపీస్. ఇది మీరు కడితే మీరు వెళ్ళి సర్పసేవ చేసుకోవచ్చు. ఇప్పుడు శాంతి పూజలు, సంతానానికి సంబంధించి, కుజదోషాలకు సంబంధించి రకరకాల శాంతి పూజలు ఏం చేస్తారు? మీరు నిజంగానే మీ లైఫ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీరు వీటిని పోగొట్టుకోవాలనుకుంటే స్వామివారిని దర్శించుకున్నప్పుడు ఈ పూజలు మీరు చేయించుకోవచ్చు. సో ఇక్కడ నవగ్రహ శాంతి అనేది ఉంది. నవగ్రహ శాంతి పూజ 5001 రూపీస్. సర్పశాంతి ఉంది, అది కూడా 5001 రూపీస్. ఆశ్లేష బలి పూజ కూడా ఉంది, 5001 రూపీస్ అనమాట. వీటితో పాటు ఇంకొన్ని కపుల్ ఆఫ్ పూజా కార్యక్రమాలు కూడా ఉన్నాయి. మీరు వెళ్ళినప్పుడు మీరు అక్కడ టికెట్ కౌంటర్ దగ్గర మీరు ఏ పూజకి ఏమి సంబంధించి దానికి పరిహారం ఏంటి, దానికి సంబంధించిన విశిష్టత ఏంటి అని తెలుసుకుని ఖచ్చితంగా మీరు ఫస్ట్ టికెట్ కౌంటర్లోనే పర్చేస్ చేసేసి తర్వాత స్వామివారిని దర్శించుకుని అద్దంలో నుంచి నరసింహస్వామిని కూడా చూసుకునండి. చూసారు కదండి complete information about Ghaati Subrahmanya Swamy క్షేత్రం. ఇంకొక సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం in Karnataka which is Kukke Subrahmanya Swamy గురించి కూడా నేను కంప్లీట్ డీటెయిల్స్ తెలియజేశాను. చూడండి, much more important and useful information మీకోసం వస్తుంది. సో మీకు కంటెంట్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. రీల్స్ కంటెంట్ చూసి ఫాలో అవుతున్న వారు ప్లీజ్ యూట్యూబ్ ఛానల్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. And if you like the content please follow me on Instagram as well, Madhuri Swara 8. So ఇంకొక మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్తో మీ ముందు ఉంటాను. అంతవరకు thanks for all your support and encouragement. Thank you.